USHODHAYAM TELUGU NEWS CHANNELకు స్వాగతం సుస్వాగతం మిత్రులారా. మరి అలా పొద్దుగాల వార్తలల్లా చాలా మంచి మంచి ముచ్చట్లయితే పట్టుకొచ్చిన, ఇక మరి అవి ఎట్లనో ఏం సంగతో ఓసారి చూద్దాం పారి మిత్రులారా. ఇక కాళేశ్వర కమిషన్ ముందు ఇక మాజీ ముఖ్యమంత్రి కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు ఇక మంది మార్బలంతో తన కార్యకర్తలతోని మొత్తం మీద ఇక భారీగా జనాలను నెమ్మడి పెట్టుకొని అయితే ఇక కమిషన్ ముందు హాజరయ్యాడు. 50 నిమిషాల పాటు కొనసాగినటువంటి మరి ఈ విచారణ, ఈ 50 నిమిషాలల్లా 50 ప్రశ్నలు వేసిండు ఇక మొత్తం మీద కమిషన్. ఇక బీఆర్కే భవన్ చుట్టూ ఇక పెద్ద ఎత్తున మరి బీఆర్ఎస్ కార్యకర్తలు, బీఆర్ఎస్ శ్రేణులు, అనేక మంది నాయకులు మొత్తం కూడా గులాబీమయమైపోయింది బీఆర్కే చుట్టూ కూడా. ఇక చూడండి మిత్రులారా, ఇక మరి ఎందుకు వచ్చిర్రా నాయన ఇంతమంది అని అంటే, ఇక మా మంది బలం ఏందో మా మార్బలం ఏందో మొత్తం చూపించుకోవాలి కాబట్టి ఇక మరి ఇంతకు మించినటువంటి తరుణం మళ్ళీ రాదనుకుర్రో ఏమో కానీ మొత్తం మీద ఇక భారీగానే కార్యకర్తలు అయితే రానే వచ్చారు. ఇక ఎర్రబెల్లి ఫామ్ హౌస్ కాడి నుంచి మొదలైనటువంటి కాన్వాయి భారీ ఎత్తున కాన్వాయి ఇక హైదరాబాద్ చేరుకున్నటువంటి సందర్భం. ఇక నిజంగానే కేసీఆర్ సార్కి ఏమనిపించిందో ఏమో కానీ మొత్తం మీద మళ్ళొక్కసారి కాన్వాయి బయలుదేరుతున్నటువంటి సందర్భంలో ఇక నిజంగానే ముఖ్యమంత్రి కాదు కదా ప్రధానమంత్రి వచ్చినట్టే ఉన్నదట. మొత్తం మీద ఇక చూసేటోళ్ళు కూడా అందరు అట్నే అనుకుర్రు. ఇక ఏంటంటే ముఖ్యంగా ఇంకొక విషయం ఏంటంటే, ఇక నిన్న ఫామ్ హౌస్లోకి వెళ్ళి బయటికి వెళ్ళేటప్పుడు పల్లా రాజేశ్వర రెడ్డి ఇక కాలు జారి కింద పడ్డాడు. ఇక ఆయనకు కూడా తొంటిరిగిందట. ఇక తొంటిరగంగానే వెంటనే మరి యశోద హాస్పిటల్కి వేసుకపోయారట. కేసీఆర్ గారు కూడా పోయి మళ్ళీ ఆయన మళ్ళీ మందలిచ్చిండు, ఎట్టున్నది పానం ఏం కథ అని. ఇక అదేవిధంగా ఇదే మరి ఫామ్ హౌస్ కాడికి ఇక మరి కవిత గారు కూడా వచ్చింది. ఇక కవిత గారు వచ్చి ఇక నమస్తే డాడీ అని అన్నదట. ఇక ఆయననేమో ఇక నమస్తే లేదు గిమస్తే లేదని సపరేట్ పోయి కారు ఎక్కిండట. ఇక మొత్తం మీద కవితమ్మను ఇక మందలియకపోయేసరికి ఇక చాలా మంది ఏంద్రా నాయన మరి ఎందుకో సారు కవిత పట్ల కొద్దిగా నారాజు ఉన్నాడు కదా అని ఇక అందరు అనుకున్నారట. ఇక మొత్తం మీద ఈ 50 ప్రశ్నలు వేసినటువంటి కమిషను ఇక ముందుగాల బహిరంగ విచారణ చేయడానికి ఇక కమిషన్ కొంత గట్టిగానే కూర్చున్నదట. కానీ బహిరంగ విచారణ వద్దని చెప్పి పట్టుబడిండట మొత్తం మీద కేసీఆర్. ఇక సరే మరి బహిరంగ విచారణ వద్దంటున్నావు కదా అని చెప్పి ఇక మొత్తం మీద ఒక రూల కూర్చొని మాట్లాడిరట. ఇక ఆయన కూడా ఏమంటుండంటే నీటి నిల్వల విషయం అది నాకు సంబంధం లేదు, అది అధికారులే చూసుకున్నారు. కాళేశ్వరం కట్టే నిర్ణయం ఖచ్చితంగా క్యాబినెట్ తీసుకున్న నిర్ణయమే అని చెప్పి ఇట్లా మొత్తం కూడా ఇక ఆయన దగ్గర ఉన్నటువంటి సమాచారాన్ని మొత్తం కూడా ఇక మరి కమిషన్ ముందైతే కొన్ని విషయాలు చెప్పిండట. ఇక కొన్ని విషయాలకు మాత్రం సమాధానం చెప్పలేదట వాస్తవంగా. ఆ కొన్ని విషయాలకు వాస్తవాలు మరి ఎందుకు చెప్తలేడు అని అంటే అది నాకు తెలియకుండానే జరిగినాయి, అవి నాకు తెలియదు అని అంటుండట. ఇక మొత్తం మీద ఇప్పుడు కాళేశ్వర కమిషన్ మీద ఇక గట్టి చర్చనే జరుగుతుంది. ఇక చూడాలి మరి ఇక ఏమవుతుందో ఏమో కానీ ఇక మొత్తం మీదనైతే ఇక ఇవాళనో రేపో ఇక అసలు కారకులు ఎవరు, దీని కథ నడిపించింది ఎవరు అనేదాన్ని ఇక తొందరలోనే బయట పెడతారట. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక గమ్మత్తైన విషయం ఏంటంటే కేసీఆర్ గారు, కేసీఆర్ కుటుంబం ఇక ఎట్టి పరిస్థితులలో కాంగ్రెస్ పార్టీలో కనీసం కాంగ్రెస్ పార్టీలో బీఆర్ఎస్ కలవడం కానీ, కాంగ్రెస్ పార్టీతో పొత్తు పెట్టుకోవడం కానీ నేను ఉన్నంత వరకు అది జరగని పని అని చెప్పి ఇక మన ముఖ్యమంత్రి రేవంత్ అన్న అంటున్నటువంటి మాట. చాలా ఘాటైనటువంటి విమర్శలు చేసిండు కేసీఆర్ కుటుంబం మీద. కేసీఆర్ అంటే, కేసీఆర్ కుటుంబం అంటే తెలంగాణ ద్రోహులు, తెలంగాణ ద్రోహుల కుటుంబం ఇది. ఇవాళ ఒక కుటుంబం వల్ల ఇవాళ తెలంగాణ మొత్తం కూడా గోసపడుతున్నది, మోసపోయింది, దగాకు గురి అయింది. ఇట్లా మొత్తం ధనిక రాష్ట్రాన్ని మొత్తం అప్పుల రాష్ట్రాన్ని చేసింది. కేవలం ఒక కుటుంబం బాగుపడడం కోసం ఈ రాష్ట్రాన్ని తాకట్టు పెట్టి అప్పుల పాలు చేసిరని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న ఒక కార్యక్రమానికి హాజరైనటువంటి ఆయన చాలా విపరీతమైనటువంటి విమర్శలు అయితే చేసిండు. మొత్తం మీద ఎట్టి పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీతో కనీసం పొత్తు పెట్టుకోవడానికి కూడా ఇష్టపడ నేనున్నంత వరకు అది జరగని పని అని చెప్పి ఇక నిన్న ముఖ్యమంత్రి రేవంత్ అన్న చాలా గట్టిగానే మాట్లాడాడు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే కొత్తగా ముగ్గురు మంత్రులు ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత వాళ్లకు వారి వారి శాఖలను కూడా మరి ఇక నిన్న కేటాయించబడింది. ఇక గడ్డం వివేక్ గారికేమో గనులు ఉపాధి మరి ఈ శాఖను అప్పచెప్పిండు. అదేవిధంగా అట్లూరికేమో ఎస్సీ ఎస్టీ మైనార్టీ సంక్షేమ ఎస్సీ ఎస్టీ సంక్షేమము, మైనార్టీ సంక్షేమము ఏమో అది ఇచ్చిండు. ఇక ఇంకొక మరి వాకాటి, ఈ వాకాటికేమో ఇక పశు సంవర్ధక మరి యువజన క్రీడల శాఖనేమో వీళ్ళకి అప్పచెప్పిండు. మొత్తం మీద పాత మంత్రుల ఎవరైతున్నారో మరి కొన్ని మార్పులు చేర్పులు జరుగుతాయి అనుకున్నాం, కానీ పాత మంత్రుల పదవులు గట్లనే ఉన్నాయి. ఇక కొత్త వాళ్ళకు కొత్త శాఖలే ఇచ్చారు. మొత్తం మీదనైతే ఇక మంత్రులకు ఇక శాఖలు అయితే కేటాయించడం అయితే జరిగింది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కాళేశ్వరము ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా పనిచేసినటువంటి నూనె శ్రీధర్, ఇక ఈయన దగ్గర దొరికినటువంటి అక్రమ ఆస్తులు 100 కోట్లకు పైనగానే దొరికినాయి. ఈయన దగ్గర 16 ఎకరాల వ్యవసాయ భూమి, ఇక నిజంగా చాలా లగ్జరీ విల్లాలట, బహుళ అంతస్తులు తలపించే విధంగా లగ్జరీ విల్లాలు. ఈయన నీటిపారుదల ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్గా కాళేశ్వరంలో పనిచేసిండట. కాళేశ్వరంలో పనిచేసిండంటే ఇక మామూలు ఉండదు. కాళేశ్వరంలో పనిచేసినటువంటి అందరి దాదాపు ఇంజనీర్లు మంచిగా కాసుల పంట పండించుకుర్రు, కాసుల పంట పండించుకుర్రు. మొన్న ఒక ఆయన దగ్గర 500 కోట్లు దొరికినాయి, ఈయన దగ్గర 100 కోట్లు దొరికినాయి. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు వీళ్ళు పెద్ద చదువు చదివిన వాళ్ళు కూడా కాదురా నాయన. ఏఈలు, డిఈలు, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్లు. ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అంటే ఈఈ. ఇగో వీళ్ళ క్వాలిఫికేషన్ ఇది వందల కోట్ల రూపాయలు, వందల కోట్లు. మన గనవాడే వందల కోట్లు ఇంకెన్ని ఉన్నాయో, దొరికినాయి 100 కోట్లు గంతే, దొరకని ఉన్నాయో తెలియదు. వీళ్ళు కాళేశ్వరం, ఇక ఈయన చేసిన ఘనకార్యం కూడా చెప్పాలి ఇప్పుడు. కాళేశ్వరానికి కావాల్సినటువంటి బాహుబలి మోటార్లు కొనమని చెప్పి ఈయనకు అప్పచెప్పినట. బాహుబలి మోటార్లు ఆర్డర్ ఇవ్వమని చెప్తే బయట దేశంతో ఒప్పందాలు చేసుకొని వందల కోట్ల రూపాయలు మాయం చేసిండు ఈ నూనె శ్రీధర్, ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్, నీటిపారుదల శాఖ. ఇట్లా నీటిపారుదల శాఖ, ఇరిగేషన్ శాఖ, ఎన్ని శాఖలు రా నాయన. ఈ శాఖలన్నీ కూడా అందిన కాడికి కాళేశ్వరం పేరుతో కాసుల పంట పండించుకో. ఇక చూడుర్రి, గమ్మత్తైన విషయం ఏంటంటే ఇక మొత్తం మీదనైతే ఈయన దగ్గర వందల కోట్ల ఆస్తిని అయితే ఇక నిన్న జప్తు చేసిర్రు. నిన్న మొత్తం మీద స్వాధీనం అయితే చేసుకుర్రు. దాని మీద పూర్తి స్థాయిలో విచారణ జరగవలసింది. ఇక నిన్న మొన్ననట ఈయన కొడుకుది ఇక్కడ కాదు అక్కడ కాదు, పెద్ద ఒక బయట దేశంలో ఇక ఈయన ఒక విందు ఏర్పాటు చేసిండట, కొన్ని కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి. ఇక చూడండి, అవన్నీ కూడా ప్రజల సొమ్ము. ఇగో ఈ విధంగా ప్రజల సొమ్మును ఇక మంచినీళ్ళ లెక్క ఖర్చు చేయడం, ఎందుకంటే దొంగతనం చేసిన సొమ్మేనా, ఏమైనా కష్టపడ్డ సొమ్ము కాదు కదా. ఇగో ఇట్లా ఇరిగేషన్ శాఖ, తర్వాత నీటిపారుదల శాఖలో ముఖ్యంగా కాళేశ్వరంలో చాలామంది ఇగో ఇట్లా అవినీతి తిమింగలాలు ఒక్కొక్కటిగా బయటపడుతున్నాయి. ఇక ఇంకెంతమంది బయటపడతారో ఇక చూడాలి. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక ప్రముఖ గాయని, ఈ మధ్య కాలంలో చాలా పాపులర్ అయినటువంటి గాయని మంగిలి, ఇక ఈమె పుట్టినరోజు వేడుకలు ఇక నిన్న చేవెళ్ళ రిసార్ట్లో ఇక బ్రహ్మాండంగా జరుపుకుంటుందట. ఇక ఈమె రిసార్ట్లో జరుపుకున్నటువంటి పుట్టినరోజు వేడుకలు ఇక అర్ధరాత్రి దాకా ఇక ఆటలు పాటలతోని మంచిగానే సందడి చేసిందట. ఇక అర్ధరాత్రి దాడులు మొత్తం మీదనైతే పోలీసు వాళ్ళు వీళ్ళు కూడా పోయి దాడులు చేసిర్రు రిసార్ట్ మీద. ఇక దాడులు చేస్తే చాలా మంది మత్తు పానీయాలు సేవించడంతో పాటు డ్రగ్స్, అదే విధంగా ఇక గంజాయి సేవించినటువంటి ఆనవాళ్ళు దొరికినాయట. ఇక మొత్తం మీద మంగ్లీతో పాటు ఇక వెంబడున్న నలుగురు మీద కూడా ఇక మరి వాళ్ళని కూడా అరెస్ట్ చేసి ఇక లోపటేసిర్రు. మొత్తం మీద ఇప్పుడు ప్రస్తుతానికైతే మరి చేవెళ్ళ పోలీస్ స్టేషన్లో ఉన్నారు. ఇక చూడుర్రి, పైసలు ఎక్కువైతే గాయకులకు కానీ నాయకులకు కానీ గిదే మత్తు పానీయాలు సేవించాలనిపిస్తుంది, మజా చేయాలనిపిస్తుంది, ఆటలు పాటలు డ్యాన్సులు. ఇక పైసలు ఎక్కువ ఉంటే తిన్నది అరగదు కదా. ఇక మరి ఇట్లనన్నా అరిగించుకుందామని చెప్పి అనుకుంటారు కానీ పోయి పోయి ఇగో ఇట్లాంటి తప్పుడు పనులు చేస్తారు. మొత్తం మీదనైతే మంగిలి మళ్ళా పోయి స్టేషన్లో కూర్చుంది. ఇక చూడాలా మరి రేపు ఎవరు ఇడిపించుకొస్తారు. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక కేసీఆర్ ఆట ఎంటిక కూడా వీకలేరట ఒకడు. రేవంత్ రెడ్డి నువ్వు 100 జన్మలు ఎత్తినా కానీ కేసీఆర్ ఎంటిక కూడా వీకలేవు అని అంటున్నాడు. ఈయనకేం బాధ వచ్చింది అబ్బాయి, మీ అయ్య ఎంటిక కూడా వీక్తందుకు? మీ అయ్య ఎంటికలు మీ అయ్యనే కూడా వీక్కోవాలి, ఈడెందుకు కూడా వీక్తాడు? గమ్మత్తైన విషయం ఏంటంటే నీకు భయం లేదు భక్తి లేదు అనుకున్నప్పుడు, నువ్వు దొంగవే కానప్పుడు, నువ్వు దొంగతనమే చేయనప్పుడు గంతమందిని వెంబడి వేసుకొని బీఆర్కే భవన్కి ఎందుకు వచ్చినావు అని అందరు అంటున్నటువంటి మాట. దీనికి సమాధానం చెప్పు ఫస్ట్. నువ్వు దొంగవే కానైతివి, నువ్వు దోసుకోనే దోసుకోవైతివి, నీకు భయమే లేదా? గంతమందిని వెంబడి పెట్టుకొని వచ్చినవరా నాయన వేల మందిని బీఆర్కే భవన్కు? ఏమో నిన్న ఓడన్నా కొడుతుండా, నిన్న ఓడన్నా తిడుతుండా, ఏం భయం ఉందని చెప్పి గంతమందిని తీసుకొని వచ్చినావు? ఇక వచ్చినోడు కూడా ఓడు ఏం మాట్లాడుతుండంటే మా దేవుడు అని ఒకడంటాడు, మా నాయకుడు అని ఒకడంటాడు, ఇక రకరకాలుగా మాట్లాడతాడు. ఎన్నాడన్నా మీ అయ్యను మీ అమ్మను దేవుడు అని మాట్లాడినారా? ఈయన దేవుడు అవుతాడు మీకు, ఈయన మీకు దేవుడు అవుతాడు కేసీఆర్. మైకుల ముందుకు వచ్చి ఒక్కొక్కడు అంగీలు చింపుకుంటుండు, మా దేవునికి ఏమన్నా అయితే ఇది రాష్ట్రం మొత్తం అగ్ని గుండం అవుతుందని మాట్లాడుతున్నారు. మీ అయ్య కోసం మీ అమ్మ కోసం ఒకనాడు ఎన్నడన్నా మీరు పూజలు చేసినారా నాయన? ఎన్నడన్నా మీ అయ్యను కానీ మీ అమ్మను కానీ మా దేవుడు అని మాట్లాడిరా నిన్ను అన్నోళ్ళను? ఇలా కేసీఆర్ దేవుడైతాడు, కేసీఆర్ దేవునికి ఏమన్నా అయితే రాష్ట్రం అగ్నిగుండం అవుతుంది. ఇగో నిన్న కొంతమంది చాలా వల్గర్గా మీడియా ముందు మాట్లాడుతున్నారు. ఇక అదే స్థాయిలో మరి ఈయన కూడా హుషారు వచ్చింది కేటీఆర్. ఏ మా అయ్యను నువ్వు ఇంటికా కూడా వీకలేవాడు, మీ అయ్య ఇంటికని పీకాలనుకుంటే మీ అయ్య వీక్కోవాలా నువ్వు వీక్కోవాలా, ఈడది వీక్తారా నాయన, ఆయనకేం బాధ వచ్చిందని ఆడు వీక్తాడు. ఇగో ఈ ఎంటికల ప్రోగ్రాము ఎందుకు అంత అవసరమా? ఇక చూడాలి మరి ఎట్లుంటుందో. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రోజు రాజాసింగ్కు ఎందుకో ఏమో కానీ బయట వాళ్ళ కంటే ఎక్కువ ఇంటి వాళ్ళతోనే పెట్టుకుంటుండ వెళ్ళి. ఈ రాజాసింగ్ నోరు కంట్రోల్ అయితలేదు, రోజు ఇంత ఇంత ఎక్కువనే అవుతుంది కానీ తక్కువనైతే అయితలేదు. మరి ఈ మధ్యకాలంలో ఆయన ఇంకొక మాట కూడా మాట్లాడుతుంటే, మీకు దమ్ముంటే నన్ను పార్టీలకి వెళ్ళి సస్పెండ్ చేయరి, మీ దమ్మున్నదా అని మాట్లాడుతుండు. ముఖ్యంగా సొంత పార్టీ మీదనే యుద్ధం చేస్తుండ్రు రాజాసింగ్, గోషామహల్ ఎమ్మెల్యే. ఇక ముఖ్యంగా కిషన్ రెడ్డి గారి మీద ఇక గట్టిగానే గరం అవుతుండు. ఇక మాట మాటకు కిషన్ రెడ్డి గారికి చెవులు లేవు, కిషన్ రెడ్డి గారికి చెవులు లేవు, నోరుండి మాట్లాడలేనోడు, ఈయన చేతగానోడు అని ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతుంది. ఇక ఇదే విషయమై ఇక కిషన్ రెడ్డి గారిని కూడా ఒక మాట అన్నాడట. ఈ మధ్య కాలంలో రాజాసింగ్ మీ మీద అనుచిత వ్యాఖ్యలు చేస్తుండే, దీని మీద ఏమన్నా క్రమశిక్షణ చర్యలు ఏమన్నా తీసుకుంటారా అని పోయి అడిగితే ఆయన అన్నాడట, ఏ మా పార్టీలో క్రమశిక్షణ చర్యలు ఏముండయి, మేము ఏదన్నా ఉంటే లోపల మాట్లాడుకుంటాం కానీ అది పెద్దగా భూతద్దంలో పెట్టవలసి చూడవలసిన అవసరం లేదు, అది పెద్దగా హైలైట్ కూడా చేయకూరి అన్నాడట. ఇక ఇదే ముచ్చట పోయి మళ్ళీ రాజాసింగ్ను మాట్లాడితే ఏ నన్ను సస్పెండ్ చేసే ధైర్యం దమ్ము బీజేపీ పార్టీకి లేదు అని చెప్పి అంటున్నాడట. ఇక కొంతమంది విశ్వసనీయ వర్గాల ద్వారా తెలిసేందంటే ఇక మొత్తం మీద మహారాష్ట్రలోని మరి షిండే పార్టీ ఒకటి పెట్టగా శివసేన, ఇక శివసేనలో కొత్తగా మళ్ళొక పార్టీని ఈడికి తీసుకురావాలనే ఉద్దేశంతో, ఎందుకంటే మొత్తం మీద హిందూయిజాన్ని మళ్ళొక రూపంలో తీసుకురావాలని రాజాసింగ్ ప్రయత్నం చేస్తున్నట్టయితే మొత్తం మీద విశ్వసనీయ వర్గాల ద్వారా తెలుస్తున్నటువంటి విషయం. ఇక చూడాలి మరి ఇక శివసేనలో ఉంటాడా లేకపోతే నిజంగానే ఈయన బీజేపీలో ఉంటాడా, ఇక రేపు రేపు మనకు తెలుస్తుంది. ఇక మరో వార్తల్లోకి వెళ్ళిపోయినట్టయితే ఇక రేషన్ బియ్యంతో చాలా పరేషాన్ వచ్చిందబ్బా. ఇక ఈ మధ్య కాలంలో 3 నెలల బియ్యం ఒకటేసారి ఇస్తున్న వరకల్లా మరి కొన్ని కొన్ని చోట్లనేమో 10, 10:30 కాగానే ఇయ్యాల కాదు ఇక రేపిస్తామని అంటారట కొంతమంది కేటుగాళ్ళు, ముఖ్యంగా డీలర్. వీళ్ళ పని బట్టే పనిలో ఖచ్చితంగా మరి ఎందుకో ఏమో కానీ మరి పౌర సరఫరాల శాఖ వీళ్ళ మీద నిఘా పెడతలేదు. గమ్మత్తైన విషయం ఏంటంటే 3 నెలల సంబంధించినటువంటి బియ్యం ఒకటేసారి ఇవ్వాలి, దానికో వేలలు ఉన్నాయి. అయితే అసలు విషయం ఏంటంటే పొద్దుగాల 6 గంటల నుంచి 10, 10:30 వరకే ఇస్తున్నారట. 10:30 అయ్యి 11 అయిందంటే దుకాణం ఏమో తెరిచే ఉంటుంది, బియ్యం బస్తాలు మస్తు కనబడుతున్నాయి, కానీ టైం అయిపోయింది, ఇక రేపే ఇస్తా అంటున్నారట. మరి ఎందుకు రా నాయన, ఎందుకు ఇట్లా అని అంటే, మేము ఇట్లనే ఇస్తాం, మీరు ఎవరు చెప్పుకుంటారో చెప్పుకోపోరు అంటున్నారట. మరి వీటి మీద ప్రత్యేకమైనటువంటి నిఘా పెట్టవలసినటువంటి అవసరం అయితే పౌర సరఫరాల శాఖకు ఉన్నది. దయచేసి మిత్రులారా, ఇట్లాంటి కేటగాళ్ళు గల్లీకొక్కడు ఉంటాడు, ఖచ్చితంగా గల్లీకొక్కడు ఉంటాడు. ఆడు ఏ సమయానికి రేషన్ షాప్ తీస్తున్నాడు, ఏ సమయానికి బంద్ చేస్తున్నాడు, టోకన్లు ఎంతమందికి ఇస్తున్నారు అనేది మీ దాంట్లోనే ఒకరు ఒక నలుగురు ఏకమై పౌర సరఫరాల శాఖ ఒక నెంబర్ ఉంటుంది, దీంట్లో అవినీతి నిరోధక శాఖ కూడా ఒక నెంబర్ ఉంటుంది, అది ఇంటర్నెట్లో కొడితే వస్తుంది. కాబట్టి ఇట్లాంటి కేటుగాళ్ళకు బుద్ధి చెప్పాలంటే మీరు ఏం చేయాలి? ఆయన ఎప్పుడైతే బియ్యం నేను ఇయ్యను, టైం అయిపోయిందనో ఆ టైమును ఆ రేషన్ షాప్ నెంబర్ను మెల్లగా వీడియో తీసి పౌర సరఫరాల శాఖకు అప్పచెప్పండి, వాడిని వెంటనే ఆయన పని చేస్తారు. ఇగో ఈ కార్యం మొదలు పెట్టుకోరు. లేకపోతే ఇక పందికొక్కులు మెక్కినట్టు డీలర్లే మళ్ళా ఈ బియ్యాన్ని అంతా మెక్కేటువంటి అవకాశం ఉండదు. ఎందుకంటే బస్తాల బస్తాలకు వేసుకపోతున్నారట ఇప్పటికే. ఈ ముందెల బియ్యం ఇచ్చుడేమో కానీ పాపం పేదల బియ్యాన్ని మొత్తం కూడా పందికొక్కుల్లాగా మింగేటువంటి కార్యం అయితే ఇగో వీళ్ళు ఇప్పుడు వీళ్ళు మోపైపోయారు మొత్తం డీలర్, ప్రైవేట్ వాళ్ళకి అమ్ముతున్నట. మరి చూడండి మిత్రులారా, ఏది ఏమైనప్పటికీ కూడా జర జాగ్రత్త వహించండి. సో మిత్రులారా, మరి ఇవి ఇవాళ పొద్దుగాల వార్తలు. ఇలాంటి వార్తలు ఎప్పటికప్పుడు ప్రజల పక్షాన ప్రశ్నించే గొంతుకగా ప్రతిరోజు ప్రత్యక్ష ప్రసారాలు అందిస్తున్నటువంటి USHODHAYAM TELUGU NEWS ఛానల్ను ఆదరించండి, ఆశీర్వదించండి. ముఖ్యంగా సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. మరిన్ని విషయాలు తెలుసుకునేందుకు చూస్తూనే ఉండండి USHODHAYAM TELUGU NEWS channel.